ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. saibaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా sai దివ్య ఆశీస్సులతో అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశం ఏంటో ఇక విందాం. బిడ్డా, ఆదివారం నాడు నువ్వు ఈ తప్పు చేస్తున్నావు, త్వరగా సరిదిద్దుకో, ఆలస్యం చేయకు అని సాయిబాబా గారు మనతో చెప్తున్నారు. ఆదివారం నాడు మనమందరం ఏం తప్పు చేస్తున్నాం, దీనిని ఎలా సరిదిద్దుకోవాలి అని సాయిబాబా గారి మాటల్లో మనం విందాం. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని sai సందేశాల కోసం మన saibaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా వినండి, ఎందుకంటే ఆదివారం రోజు మనం ఏం తప్పులు చేస్తున్నామో దాన్ని సరిదిద్దుకోవడానికి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. మనలో చాలామంది ఆదివారం వచ్చిందంటే కుటుంబంతో కలిసి మాంసాహారం తింటూ హ్యాపీగా గడపడం అలవాటు చేసుకున్నారు. కానీ హిందూ సాంప్రదాయం ప్రకారం ఆదివారం ఒక పవిత్రమైన రోజు. ఇది SuryaBhagavanuni రోజు కనుక ఆ రోజున శరీరాన్ని శుద్ధిగా ఉంచి సాత్విక ఆహారం తీసుకోవాలని అంటారు. ఈ సంప్రదాయానికి పలు ఆరోగ్య, ఆధ్యాత్మిక, చారిత్రక కారణాలు ఉన్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆదివారం మాంసాహారం తినడం వల్ల శరీరంలో అధిక వేడి పెరిగి అనేక ఆరోగ్య సమస్యలు రావచ్చని చెబుతారు. అలాగే బ్రిటిష్ పాలనలో ఆదివారాన్ని సెలవు దినంగా మార్చి భారతీయ సాంప్రదాయాలను మారుస్తూ పాశ్చాత్య సంస్కృతిని మన దేశంలో ప్రోత్సహించడానికి కొన్ని వ్యూహాలు రచించారని కూడా చరిత్ర చెబుతోంది. ఆదివారం నాడు మాంసాహారం ఎందుకు తినకూడదు? అసలు ఈ కారణం తెలిస్తే మీరందరూ ఆశ్చర్యపోతారు. మనలో చాలామంది ఆదివారం వచ్చిందంటే మాంసం తెచ్చుకోవడం, మందు సేవించడం, కుటుంబంతో కలిసి హ్యాపీగా ఉంటారు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆదివారం ఒక పవిత్రమైన రోజు. దీనిని రవివారం అని కూడా అంటారు. ఎందుకంటే ఇది SuryaBhagavanuni రోజు. సూర్యునికి ప్రాధాన్యం ఉన్న ఈ రోజు మాంసాహారం తినడం వల్ల అనేక ప్రతికూల ప్రభావాలు వస్తాయని చెబుతారు. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు విద్యా విధానం గురుకులంలో ఉండేది. గురుకులాలలో విద్యార్థులు గురువులను గౌరవిస్తూ ఆదివారాన్ని ప్రత్యేకంగా ఆరాధన రోజుగా జరుపుకునేవారు. ముఖ్యంగా సూర్య భగవానునికి పూజలు చేసేవారు. సూర్యునికి పూజలు చేయడం ద్వారా ఆరోగ్యపరంగా మంచి ఫలితాలు కలుగుతాయని, దీర్ఘాయువు కలుగుతుందని నమ్మేవారు.
సూర్యుని దినంగా ఆదివారం ఎంతో పవిత్రమైన రోజుగా ఉండేది. అయితే బ్రిటిష్ పాలనలో భారతీయ సంస్కృతిని మార్పు చేయాలని అనుకున్నారు. బ్రిటిష్ ప్రభుత్వంలో ఒక కమిటీ ఏర్పాటు చేసి భారతదేశ ప్రజల సాంప్రదాయాలను మార్చకపోతే తమ పాలన కష్టమవుతుందని భావించారు. అందుకే వారు ఆదివారాన్ని అధికారిక సెలవు దినంగా ప్రకటించారు. ఇది భారతీయ సంప్రదాయాలను పూర్తిగా మార్చడానికి ఒక వ్యూహంగా ఉపయోగించారు. బ్రిటిష్ పాలకులు ఆదివారం విశ్రాంతి దినంగా ప్రకటించి పాశ్చాత్య జీవన విధానం భారతీయులకు అలవాటు చేయడం మొదలుపెట్టారు. మాంసాహారం, మద్యం సేవనాన్ని ప్రోత్సహించారు. దీనివల్ల భారతీయులు తమ సంప్రదాయాలను మర్చిపోయి కొత్త జీవన విధానాన్ని అంగీకరించడం ప్రారంభించారు. ఆదివారంతో బ్రిటిష్ వారి కుట్ర. పూర్వం బ్రిటిష్ వాళ్లకు ఆదివారం వచ్చిందంటే వారు కొన్ని పనులు అస్సలు చేయరు. ఉదాహరణకు కట్టింగ్, షేవింగ్ చేసుకోరు, బంగారం కొనరు. వీటిని సూర్య భగవానునికి నిషిద్ధంగా భావించేవారు. కానీ భారతీయుల పట్ల ఈ విషయాన్ని విభిన్నంగా చేశారు. బ్రిటిష్ వారు భారతీయుల మనసులో పాశ్చాత్య సంస్కృతిని నాటడానికి ప్రత్యేక ప్రణాళిక రూపొందించారు. ఈ ప్రణాళికలో భాగంగా ఆదివారం మాంసాహారం తినే అలవాటు చేయించారు. ఇలా చేయడం ద్వారా భారతీయులు నెమ్మదిగా తమ సంప్రదాయాలను మర్చిపోతారని బ్రిటిష్ పాలకులు భావించారు. ఆదివారం నాడు నాన్ వెజ్ తినకూడదా అంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆదివారాన్ని పవిత్రంగా పూజించడం వల్ల శరీర శుద్ధి, మానసిక ప్రశాంతత లభిస్తాయి. మాంసాహారం తినడం వల్ల శరీరంలో అధిక వేడి పెరిగిపోతుందని, ఇది ఆరోగ్యపరంగా మంచిది కాదని చెప్పబడినది. సూర్యుడు శరీరానికి ప్రతిరోజు శక్తినిచ్చే శక్తి స్థానం. కాబట్టి ఆ రోజున శరీరాన్ని స్వచ్ఛంగా ఉంచి సౌమ్యమైన ఆహారం తీసుకోవడం శ్రేయస్కరం. అలాగే ఆ రోజు మాంసాహారం తినడం వల్ల సూర్యుని శక్తిని కలుషితం చేయడమేనని నమ్మకం ఉంది. ఆదివారం రోజు పూజలు. ఆదివారం రోజు పూజలు, ధ్యానం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం వల్ల మన శరీరం, మనస్సు స్వచ్ఛంగా ఉంటాయి. ఈ రోజున కఠినమైన ఆహారం తీసుకోవడం, మాంసాహారం తినడం అనేక ప్రతికూల ఫలితాలను కలిగించవచ్చు. అందువల్ల హిందూ సాంప్రదాయం ప్రకారం ఆదివారం మాంసాహారం తినకుండా ఆ రోజున సూర్య భగవానునికి పూజలు చేసి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ఉత్తమం. ఇది మన ఆరోగ్యానికి మంచిదే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా ఎంతో మేలు చేస్తుంది. మన భారతీయ సంప్రదాయాలు అనేవి ఆరోగ్యంతో పాటు మన జీవితాన్ని సుసంపన్నం చేసే విధంగా ఉండేవి. అయితే కాలక్రమేణా విదేశీ సంస్కృతుల ప్రభావంతో మన సంప్రదాయాలు కొంతమేరకు మారిపోయాయి.
ఆదివారాన్ని పవిత్రంగా పాటిస్తూ మాంసాహారం తినకుండా ఉంటే ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మికంగా ఎంతో మేలు పొందవచ్చు. మన పురాతన సంప్రదాయాలు ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక శుద్ధిని కూడా మార్గదర్శకం. కాలక్రమేణా ఈ సంప్రదాయాలు కొంతమేరకు మారిపోయినప్పటికీ వాటి వెనుక ఉన్న కారణాలను అర్థం చేసుకొని పాటించడం మన ఆరోగ్యానికి మరియు మనశ్శాంతికి ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి ఆదివారం రోజున మాంసాహారం తగ్గించి SuryaBhagavanునికి పూజలు చేసి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ఉత్తమం. విన్నారుగా సాయిబాబా గారు ఆదివారం నాడు మనం ఏం తప్పులు చేస్తున్నామో అది వెంటనే సరిదిద్దుకోమని చెప్తున్నారో. ఆదివారం నాడు నాన్ వెజ్ తినడం ఆరోగ్యానికి చాలా మంచిది కాదు. అందుకే మనం ఆదివారం నాడు నాన్ వెజ్ని తీసుకోకుండా ఉండడం చాలా మంచిది అని సాయిబాబా గారు చెప్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని sai సందేశాల కోసం మన saibaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్.